శ్రావణ మాసంలోని శుక్రవారాల్లో తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు ఐదున్నాయి కాలికి పసుపు రాసుకోవడం కంటికి కాటుక పెట్టుకోవడం నుదుటిన కుంకుమ పొట్టు పెట్టుకోవడం ఏమన్నా టిక్లీలు కాదు కుంకుమ పొట్టు పెట్టుకోవడం నెత్తిలో పువ్వులు పెట్టుకోవడం చేతికి గాజులు వేసుకోవడం మట్టి గాజులు ప్లాస్టిక్ గాజులు బంగారు గాజులు కాదు వేగినస్ అనే ఒక నరం మన దేహంలో గుండెతో ఆరంభమై చేతులలో చివరలలో ఈ చివర ప్రసరిస్తుంది పూర్వకాలంలో డాక్టర్లు జ్వరం వచ్చిందా అంటే నాడి ఇక్కడ వారు అరవై సెకండ్ లో డెబ్బై రెండు సార్లు కొట్టుకునే నాడి ఇదే వేగినస్ దీన్ని మట్టి గాజుల రక్షించడం అలాగే ఏ ఆభరణం అయితే మనం బుట్టుగా పెట్టుకుంటున్నామో ఆజ్ఞాచక్రం ఏ గంధం అయితే మనం ఈ విధంగా మెడ భాగానికి అలదుకుంటున్నామో ఇది కూడా ఒక చక్రం ఇలా దేహంలో ఉండేటటువంటి ప్రతి అంశాన్ని ఉద్వేగభరితం కాకుండా ఆనందదాయకం చేయడం కోసమే ఈ అలంకారాలు ఆభూషణలు అన్నీ కూడా